మనం చూసుకున్నట్లయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. సో మూడు సిలిండర్ల పంపిణీకి అయితే సన్నాహాలు అయితే అయిపోతూ ఉన్నాయన్నమాట. ఉచిత గ్యాస్ సిలిండర్ల హామీ అమలుపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీపావళి నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ కార్యాచరణ సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో 1.55 కోట్ల గృహ వినియోగదారులు వంట గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. వీటిలో తెల్ల కార్డుదారులు కనెక్షన్లు పథకాన్ని వర్తింపజేస్తే ఏడాదికి 3,640 కోట్లు ఖర్చు అవుతుంది. దీపం, ఉజ్వల, ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద కనెక్షన్లు తీసుకున్న 75 లక్షల మందికే పథకం అమలు చేస్తే ఏడాదికి 1763 కోట్లు అవుతుంది. ఏడాదికి ఎంత అవుతుంది ఖర్చు అవుతుంది, ఇతర రాష్ట్రాలు ఎలా అమలు చేస్తున్నారు అనే దానిపై కూడా చర్చ అయితే జరుగుతుంది. అయితే ఒక్కో కుటుంబానికి ఏడాదికి 2,476 రూపాయలు అనమాట. సో ఈ విధంగా అయితే ఇవ్వడానికి అయితే సిద్ధం అవుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో 1.55 కోట్ల గృహ వినియోగ గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. తెల్ల కార్డు ప్రాతిపదికగా తీసుకుంటే అందులో 90% పైన అంటే 1.47 కోట్ల కుటుంబాలు అర్హత అయితే సాధిస్తాయన్నమాట. వీరందరికీ కూడా ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలంటే దాదాపు 3,640 కోట్లు అయితే ఇవ్వాలి. ఇక దీపం కనెక్షన్ను కూడా ఉజ్వల కింద అయితే మారిస్తే కేంద్రం అమలు చేస్తున్న ఉజ్వల యోజన అలాగే ఏపీలోని పేద కుటుంబాలకు 999 నుంచి దీపం అంటే 1999 నుంచి దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చామని వాటిని ఉజ్వల కింద పరిగణలోకి తీసుకుని సిలిండర్కు 300 చొప్పున రాయితీ ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఇటీవల కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రికి అయితే రాశారు. దీనిపై కేంద్రం ఇంకా ఏమీ తేల్చలేదు. దీన్ని ఆమోదిస్తే దీపం ఇతర పథకాల కింద ఉన్న 65 లక్షల కనెక్షన్లకు ఉజ్వల కింద మార్చుకోవచ్చు. ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఏడాదికి 583 కోట్ల భారం తగ్గుతుందన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఏదన్నా మొత్తం మీద మ్యాక్సిమం చూసుకున్నట్లయితే ఉచితం అనేది మ్యాక్సిమం తెల్ల కార్డు, రేషన్ కార్డు ఉన్న అందరికీ కూడా వర్తింపు చేసే విధంగా చేస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాల సమగ్ర సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.